నమస్తే, జై Shriram. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. ఇందా ఇందాకే చూసి వచ్చానండి, manirathram గారు డైరెక్ట్ చేసి simbu మరియు kamal hassan గారు కలిసి నటించిన thuglife. అదే దాన్ని ఇంకా బెగ్ లైఫ్ అంటే బాగుంటుంది. ప్రొడ్యూసర్ పని ఏమో బెగ్గర్ అయిపోవడం అండి. దీని తర్వాత ఇంకా ఈ కథ గురించి ఒక ముక్కలో చెప్పాలంటే, దొంగలు దొంగలు కొట్టుకుని ఊళ్ళు పంచుకుని ఆ పంపకాల్లో గొడవలు వచ్చి కొట్టుకు సావడంతో ఈ సినిమా ముగుస్తుంది. సో ఎవరు మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అనేది manirathram గారికి కూడా తెలియలేదు పాపం. అందుకని మనల్ని కూడా మాకు కొంచెం సంక్షోభంలో పెట్టారు ఆ విషయంలో మాత్రం. కాబట్టి ఏ క్యారెక్టర్కి ఏ ఎమోషన్కి మనం పూర్తిగా కనెక్ట్ అవ్వము, చిరాకు తప్ప మనకి ఏ ఎమోషన్ ఉండదు మనకి. అంటే kamal hassan గారి విషయానికి వస్తే ముసలోడే కానీ మహానుభావుడు అని చెప్పాలంటే, simbu విషయానికి వస్తే నీకెందుకురా అని అనాలనిపించింది, కానీ మనం అనలేం కదా, అది ఆయన ఇష్టం. ఏం నచ్చి చేశాడో మరి మనకు కూడా ఆయనకే తెలియాలి. కాబట్టి మీరు మాత్రం దయచేసి థియేటర్కి దూరంగా ఉండండి. Thank you very much.